పెట్రోల్ బంక్ లో పెట్రోల్ కు బదులు నీళ్లు నింపుతున్నారంటూ ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని శ్రీకాళహస్తి జాతీయ రహదారి వద్ద ఉన్న పెట్రోల్ బంక్ వద్ద వాహనదారులు ఆందోళన చేపట్టారు. శనివారం పలువురు వాహనదారులు పెట్రోల్ బంక్ లో పెట్రోల్ పట్టించుకోగా కొంత దూరం వెళ్లేసరికి వాహనాలు నిలిచిపోవడంతో పరిశీలించగా పెట్రోల్ కు బదులుగా నీళ్లు నింపి ఉండడాన్ని గుర్తించారు. దీంతో పెట్రోల్ బంకు వద్దకు చేరుకున్న బాధిత వాహనదారులు ఆందోళనకు దిగారు. పెట్రోల్ బదులు నీళ్లు పట్టడంపై వాహనదారులు పెట్రోల్ బంక్ నిర్వహణ ప్రశ్నించగా నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ తమకు సంబంధం లేదని తెలియజేయడంతో వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పెట్రోల్ కు బదులు నీళ్లు పట్టడం ద్వారా వాహనాలు పాడైపోయాయని అధికారులు స్పందించి పెట్రోల్ బంక్ యాజమాన్యంపై చర్యలు చేపట్టి తమకు న్యాయం చేయాలని వాహనదారులు కోరుతున్నారు.
పేరు మారుస్తారు, చేసేది ఒకటే.
విరిగిపోతా కూర్చురాటే.
తెల్లగా ఫోరెక్స్లో పెట్టినాము అన్నది చాలా ప్రెస్ తెలుసులే అన్న.
దీంట్లో 100 పట్టుకున్నా హాఫ్ అన్ అవర్ ముందు ఇంటికి వెళ్ళి చూసి కలర్ చేంజ్, దీంట్లో హాఫ్ సగం పోసా, సగం బండిలో పోసా, కలర్ చేంజ్ అందరూ అంటే బండి స్టార్ట్ కాల. ఇప్పుడు తెస్తే వీళ్ళు మాకు తెలియదు అంటున్నారు.
మాకు అసలు తెలీదు, మాకు సంబంధం లేదు. చూడండి కావాలంటే పెట్రోల్ ఇంకో పెట్రోల్ ఎదురా, పెట్రోల్ మళ్ళీ దీనిలో పట్టించామన్నా.
మేనేజర్ రమ్మంటే రావట్లా.
ఇది చూడండి, ఫస్ట్ దీంట్లో పట్టారు, మళ్ళీ ఇది చూడండి అన్న తేడా.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.